సో ఇప్పుడే మనకి 33 శాఖలకు సంబంధించి 33 ఉద్యోగ శాఖలకు సంబంధించి సిబ్బందికి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ జారీ చేసిన మీనా. పోలింగ్ విధులతో పాటు వివిధ నిత్యావసర సేవల్లో ఉంటూ పోలింగ్ రోజు గైర్హాజరయ్యే ఓటర్లకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసే అవకాశాన్ని కేంద్ర ఎన్నికల సంఘం కల్పించింది. అందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం సో ముఖ్యంగా ముఖేష్ కుమార్ మీనా గారు కూడా నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. రాష్ట్రంలో లోక్సభతో పాటు అసెంబ్లీ త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో వివిధ సేవల్లో నిమగ్నమయ్యే 33 శాఖలకు చెందిన ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకోవచ్చని నోటిఫికేషన్లో స్పష్టం చేశారు. ఇందుకోసం ప్రత్యేకంగా నోడల్ అధికారిని కూడా నియమించడంతో పాటు పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి 12D పత్రాలను అందుబాటులో ఉంచామని, పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం పొందిన ఓటర్లకు ఈ విషయం గురించి తెలియజేస్తామని చెప్పారు. అయితే పోస్టల్ బ్యాలెట్కు అర్హులు వీరే: మెట్రో రైలు, రైల్వే రవాణా సేవలు, పోలింగ్ రోజు కార్యకలాపాలను కవర్ చేయడానికి ఎన్నికల కమిషన్ ఆమోదంతో అధికార లేఖలు జారీ చేయబడిన మీడియా వ్యక్తులు, అదేవిధంగా విద్యుత్ శాఖ, BSNL, postal, television, Doordarshan, All India Radio, రాష్ట్ర మిల్క్ యూనియన్, మిల్క్ కోఆపరేటివ్ సొసైటీలు, ఆరోగ్య శాఖ, ఫుడ్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్, విమానయానం, రోడ్డు రవాణా సంస్థ, అగ్నిమాపక సేవలు, ట్రాఫిక్ పోలీసు, అదేవిధంగా అంబులెన్స్ సేవలు, షిప్పింగ్, అగ్నిమాపక శాఖ, జైలు శాఖ, వాటర్ అథారిటీ, ట్రెజరీ సర్వీసెస్, అటవీ శాఖ, సమాచారానికి సంబంధించి ప్రజా సంబంధాల శాఖ, పోలీసు, పౌర శాఖ, హోంగార్డులు, ఆహార పౌర సరఫరాలకు సంబంధించిన వినియోగదారుల వ్యవహారాలు, ఇంధన శాఖ, airport authority of India, press information bureau, department of PWC, national informatics centre, అదేవిధంగా విపత్తు నిర్వహణ సంస్థ ఉద్యోగులు అందరూ కూడా ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.